Hi viewers, welcome to Sale My Flat. ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను హైదరాబాద్ ఎర్రగడ్డలో ఉన్న ఒక prime commercial office space for sale వచ్చింది. ఇది ఇన్వెస్టర్లకు మరియు బిజినెస్ ఓనర్లకు చాలా మంచి అవకాశం. ముందుగా ప్రాపర్టీ వివరాలు చూద్దాం. ఇది ఎర్రగడ్డలో ముంబై హైవే పైన ఉంటుంది. 1120 square feet commercial office space, ground plus 3 floors ఉన్న ఈ బిల్డింగ్లో రెండో అంతస్తులో ఈ ప్రాపర్టీ ఫర్ సేల్ వచ్చిందండి. బిల్డింగ్ నేమ్ మీరు చూస్తున్నారు చెల్లా ఎస్టేట్స్. ఈ property corner building, two side road ఉంటుంది. One side NH 65 Mumbai highway, other side street road and north east entrance ఉన్నటువంటి కమర్షియల్ స్పేస్, బిజినెస్కి పాజిటివ్ వైబ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ బిజినెస్కు చాలా అనుకూలమైన ఫేసింగ్. ఇక్కడ మరో ముఖ్యమైన అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఆఫీస్కు 45 స్క్వేర్ యార్డ్స్ UDS ఉంది. అంటే భవిష్యత్తులో ల్యాండ్ వాల్యూ కూడా మీకు లాభం ఇస్తుంది. అలాగే ఈ ప్రాపర్టీకి ఒక డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. ఇది కమర్షియల్ ప్రాపర్టీలో చాలా పెద్ద ప్లస్ పాయింట్. ఇప్పుడు ఇన్వెస్టర్లకు చాలా ఇంపార్టెంట్ విషయం, ఈ ఆఫీస్ ప్రస్తుతం నెలకు 50,000 అద్దె ఆదాయం ఇచ్చేది. అంటే ఇది ఒక ready rental commercial property. Price విషయానికి వస్తే ఈ ప్రాపర్టీ ధర 1,50,00,000 మరియు సీరియస్ బయర్స్ కోసం నెగోషియేషన్ అవకాశం ఉంది. డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్పై కాంటాక్ట్ చేయండి ప్రాపర్టీ విజిట్ గురించి, ప్రైజింగ్ నెగోషియేషన్ గురించి. ఇంకా ముఖ్యమైన విషయం, ఈ ప్రాపర్టీపై ఎలాంటి లోన్ లేదు. క్లియర్ టైటిల్తో రెడీ టు సేల్ ప్రాపర్టీ ఇది. ఇప్పుడు లొకేషన్ గురించి మాట్లాడితే ఎర్రగడ్డ హైదరాబాద్లో ఒక ఫాస్ట్ గ్రోయింగ్ కమర్షియల్ ఏరియా. ఇక్కడ నుంచి అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, కూకట్పల్లి, బాలానగర్ చాలా ఈజీగా చేరుకోవచ్చు. మెట్రో స్టేషన్, మెయిన్ రోడ్స్, NH 65కి దగ్గరగా ఉండడం వల్ల ఆఫీస్ యూజ్కి మరియు అద్దె డిమాండ్కి ఎలాంటి సమస్య ఉండదు. ఈ ప్రాపర్టీ ఆఫీస్, IT ఆఫీసులు, క్లినిక్స్, ట్రైనింగ్ సెంటర్స్, కన్సల్టెన్సీస్ లాంటి వాటికి చాలా బాగా సూట్ అవుతుంది. మీరు ఒక safe investment, steady rental income మరియు ఫ్యూచర్ అప్రిషియేషన్ కోరుకుంటే ఈ ప్రాపర్టీ మీకు ఒక బెస్ట్ ఆప్షన్. సైట్ విజిట్ లేదా మరిన్ని వివరాల కోసం ఇప్పుడే డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ ప్రాపర్టీ డీల్స్ కోసం మా ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. మరియు మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you viewers for watching till the end. Property, super property in a prime location, please contact.